Hi friends, good morning. ఎలాగున్నారు? తుఫాన్తో మేము ఎలాగున్నాం, మీరు అందరూ ఎలాగున్నారని నేను అనుకుంటున్నాను. తుఫాన్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఈవేళ ఇంటికాడ ఉన్నాం అందరం, పాప మనవరాలు అందరం. ఈవేళ మా కర్రీస్ వచ్చి అండి పప్పుచారు అండి. పప్పుచారు పెట్టమని పప్పును ముందు వేయించేసుకోవాలండి. వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి. ఇవ్వండి కొబ్బరికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి. అక్కడ ఉంది జీలకర్ర. కొబ్బరికాయ మామిడికాయ పచ్చళ్ళకి, అవి తాలింపుకి. ఇకపోతే దొండకాయ ఫ్రై అండి. పప్పుచారులోకి కావాల్సిన పదార్థాలు: కందిపప్పు వేయించింది, టమాటా ముక్కలు, మిర్చి,
ఉల్లిపాయ, మిర్చి.
ఉల్లిపాయ. ఇవ్వండి కడిగి పెట్టుకున్న చింతపండు, పసుపు, కారం మామూలే. పప్పును కడుగుతారండి. కడిగి కుక్కర్ పెడతారు. పప్పును వేయించుకోవాలండి బాగానే, బాగుంటుంది. పచ్చిపప్పు వేయకూడదండి, బాగోదు, హోటల్ పప్పులా ఉంటుంది. పప్పును వేయించుకోవాలని ఎందుకు వచ్చిందంటే, మేము కొట్ల మీద పప్పు కొనివ్వడం కాదండి, మా అమ్మోళ్ళకి పొలాలు ఉండేయండి. కందిపప్పు అవన్నీ కొని పంపించేవారు. కందులు వేయించి పప్పు చేసి పంపించేదండి మా అమ్మమ్మ. అమ్మ వండుదండి పప్పుచారు. వేసుకుందానండి అన్నీ. పసుపు వేద్దానండి. ఫ్రెండ్స్, ఏం కర్రీ అండి? తుఫాన్తో ఎలాగున్నారు మీరు అందరూ? రాజమండ్రిలో ఉన్నాం, కొద్దిగా పర్లేదండి మాకు. మిగిలిన ఊర్లు చాలా భయంకరంగా ఉన్నాయంటున్నారు. మరి ఇక్కడ మాకు అన్నీ దొరుకుతున్నాయండి, కాయగూరలు అన్నీ. కొద్దిగా కారం, కొద్దిగా ఆయిల్ సుక్క. పప్పు బాగా ఉడుకుతుందండి ఆయిల్ వేస్తే. ఇక్కడ మా పాప కాలేజీకి సెలవు ఇచ్చారండి తుఫాను గురించి, అందుకే ఇంటికాడ ఉంది.
లేదంటే వీడియో
లేదంటే వీడియో దొరకదండి. పప్పు ఉడకబెడుతున్నాను.
ఎన్ని విజిల్స్ కావాలి?
కావాలి ఒక 7-8 విజిల్స్. పప్పు బాగా మెత్తగా ఉడకాలి, రుబ్బుకోవాలి పప్పుచారుకి.
వేయించేస్తే పచ్చడి చేసుకుంది. కానీ పక్కన దొండకాయ వేస్తారు. బా పులిపే కదా, సరిపోద్దా ముక్కలకి? ముక్క తీసేసాను ఎందుకు ఎక్కువ. వేడి నీళ్ళు తాగండి ఫ్రెండ్స్, తుఫాన్ ఎక్కువగా ఉంది, ప్రజలకి అప్రమత్తంగా ఉండాలంటున్నారు. వేడి నీళ్ళు తాగాలి బాగా. ఎక్కడి నుంచో వస్తుంది సముద్రం వాటర్. నీళ్ళు తాగకండి. చూడండి ఫ్రెండ్స్, మెత్తగా రుబ్బుకున్న తర్వాత ఆయిల్ పోసుకున్నది.
చింతపండు వేసుకో.
చింతపండు పులుపు పోతారు. వెజ్ మీల్స్ తినాలండి వర్షాకాలం ఎక్కువ వేడిగా పచ్చళ్ళు. అమలాపురానికి ఎక్కువగా ఉందంటున్నారండి. పిల్లలు. నీకు చిక్కగా కావాలా, పలచగా కావాలా?
నాకు పలుచగా కావాలి.
మరి ఎంత పలచగా?
అంటే మీడియం.
మీడియం సైజు మరుగుతుంది.
ఇప్పుడు ఇది మనకు పెట్టాలా?
మరగబెట్ట ఇలాగ వేపేస్తాను పచ్చడి. చూసుకో. చాలా.
చాలు.
సరిపోద్ది కదా, మరి అంత నీళ్ళ బాగోదు. ముందు ఈ మూకుడు పెట్టుకుంటారు. మామిడికాయ పచ్చడికి వేపుకుంటారు. ఉప్పు వేయాలి ఇందులో. 2 స్పూన్లు. మినప్పప్పు వేద్దారండి పచ్చడికి. కొబ్బరికాయ మామిడికాయ పచ్చడికి.
కొబ్బరికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు వేయించుకోకూడదండి, పచ్చిగా తుమ్ముకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, చిన్న ఎల్లిపాయ కూడా వేసుకోవాలండి పచ్చడికి. అమ్మ ఉంది ఇంట్లో, మా ఆయన ఉన్నాడు. వెయ్యాలి. పోపు దించానండి. దొండకాయ పోపు ఆడనివ్వకూడదండి, మీడియం సైజులో వేసుకోవాలి. అంతేనండి. చూసుకోండి ఫ్రెండ్స్ ఎలాగే అయిపోయాను. అంతే.
అంతేనా? నెక్స్ట్
అక్కడ పెట్టాను ముక్కలు. అంతే. ఇది మరిగిన తర్వాత తాలింపు వేస్తాను. అది మూకుడు, ఇంకో మూకుడు, మూకుడు
మూగుడు అన్నావు కదా. రెయిన్ అయితే అలా కంటిన్యూగా పడుతుంది.
వానంతా పడుతుంది.
ఆగి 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 ఆగి.
ఆయిల్ పోసుకుందారండి. పప్పుచారు తాలింపు 2 3 స్పూన్లు వేద్దారండి. ఏం కూరలు ఫ్రెండ్స్ కామెంట్లో పెట్టాలండి మీరు. జాగ్రత్తగా ఉండండి, ఇళ్ళల్లోంచి బయటకు రావద్దంటున్నారు తుఫాన్కి. ఉన్నాయే సర్దుకొని తినండి.
అది సరే కానీ శుభ్రం అపరిశుభ్రం కోసం ఏమంటావు?
శుభ్రంగా ఉండాలండి, అన్నీ అక్కడక్కడ గత్తరగా పెట్టుకోకూడదు.
ఎక్కడ ఏం పెట్టకూడదు? సింక్ దగ్గర ఏం ఉండాలి, ఏం ఉండకూడదు?
సింక్ దగ్గర సబ్బులు, సింక్ దగ్గర సామాన్యమే ఉండాలండి. సబ్బులు, కడిగేసిన తొక్కలు అన్నీ దాంట్లోనే పోసేసుకుంటున్నారండి బాబు జనం అందరూ దరిద్రమని.
తొక్కలే.
అదే పచ్చిమిరపకాయ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు
సింక్ దగ్గర ఈ మధ్యన సోప్స్ పెడుతున్నారండి, చాలా చండాలంగా ఉంటుంది, దరిద్రంగా.
చాలా గత్తర దరిద్రంగా ఉంటుందండి అది.
ఆ సోప్స్ కొన్ని కిందైనా పెట్టుకోరు, అక్కడ వంట చేసే దగ్గర
ఒక డబ్బాలో పెట్టుకోవాలి. మళ్ళీ ఆ పక్కనే అన్నం పెట్టేసుకుని తినేస్తున్నారు.
చాలా వరస్ట్గా అనిపిస్తుంది.
జాగ్రత్తగా ఉంటుందండి. శుభ్రం నేర్చుకోవాలండి ముందు. మనం తింటున్నామంటే కడుపు కోసం కదా.
ఎప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చినాయండి ఈ పద్ధతులన్నీ. ఇంత క్రితం లేవండి. అంట్లు తోముకుని చెప్పలన్నీ బయటే ఉండి.
ఎప్పుడు వంట చేసే ఏరియా డ్రై ఉండాలండి. తడి తడి తడిగా ఉంటే చాలా చిరాకుగా ఉంటది.
తడిగా ఉండకూడదు.
మేమైతే బయట కడుక్కుంటాం. నిజం చెప్పాలంటే మాకు సింకులు ఉన్నా సరే మేము యూజ్ చేయం అనమాట.
కుళాయి కాడ పెట్టేసుకుంటాం. అన్నం మెతుకులు అన్నీ డబ్బాలు గిబ్బాలన్నీ అందులో మారేస్తున్నాను. వాంతి వచ్చేస్తుందండి దాన్ని చూస్తుంటే. రెండు పప్పుచారుకి వేగిపోయింది. జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయింది.
వేడి వేడి రైస్లో వేడి వేడి పప్పు చారు వేసుకొని తింటే బాగుంటుంది. నెక్స్ట్ ఏంటి?
అక్కడ ఫ్రెండ్స్ పప్పుచారు రండి భోజనానికి.
వావ్!
ఇప్పుడు తినేవే కదా, ఇవి ట్రెడిషనల్ ఫుడ్. అలాగే కొట్టుకునేది. ఇప్పుడు దొండకాయ ఫ్రై నెక్స్ట్. ఆయిల్ పోసుకుందామండి, 4 స్పూన్లు. నూనె లేకుండా తినాలనుకున్నా తినొచ్చండి. నూనె అక్కర్లేదు అనుకున్న వాళ్ళు శుభ్రంగా బాయిల్ చేసుకుని ఒకే స్పూన్ నూనె వేసుకొని శుభ్రంగా తీసుకొచ్చండి.
బాయిల్ చేసుకోవాలా?
అది ఒక పాయింట్.
రొంప చేస్తుంది బాగా ఫ్రెండ్స్, బాగా రొంప అయితే చేస్తుంది వానకి.
మనం వానలో తడిస్తే అవ్వలేదు.
సాయంత్రానికి చాలా ఎక్కువ ఉంటుందంటండి సైక్లోన్ ఎఫెక్ట్. మీరందరూ జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి.
ఉండండి,
బయటకైతే అన్నెసెసరీగా తిరగద్దు.
వేడి నీళ్ళు తాగండి బాగా.
అన్నీ దగ్గర పెట్టుకోండి.
తగ్గలేదు కదా అనుకోకండి, వచ్చేస్తుంది వాన.
క్యాండిల్స్, పాలు అన్నీ దగ్గర పెట్టుకోండి. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళైతే మరీ జాగ్రత్తగా ఉండండి.
మీ ఊళ్ళో ఉందా లేదా ఫ్రెండ్స్ మరి?
ఇక్కడ కాకినాడ, విశాఖపట్నం ఆ సైడ్ వాళ్ళకి ఎక్కువ అనుకుంటా.
చూడండి ఫ్రెండ్స్ వేగుతున్నాయి. ఉల్లిపాయ ముక్కలు వేస్తారు.
సాల్ట్. పచ్చడి చేసుకోవడమండి.
దొండకాయ ఆనపకాయ పచ్చడి కూడా చేస్తారండి, బాగుంటుంది. ఈసారి అది కూడా ప్రిపరేషన్ చూపిస్తాము.
తినేవాళ్ళు లేరండి మా ఇంట్లో ఎక్కువ.
మళ్ళీ నా దాంట్లో ఎందుకు చేయి పెడుతున్నావు? నీ పెట్టిన తినముద్దా? తిను తిను.
పప్పు ఇష్టం, కోడి అమ్మ ఇష్టం.